హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే శంకుపుష్పాల గురించి అయితే తెలుసుకుందాము. శంకుపుష్పాలు పుష్పించే మొక్కలలో ఫాబేసి కుటుంబానికి చెందిన మొక్కలు. వీటిని సంస్కృతంలో గిరికర్ణక అని పిలుస్తారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏక విసంతి పత్రి పూజాక్రమంలో ఈ ఆకు 10వది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తరువాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ ఆకు ముదురు పచ్చగా ఉంటుంది. ఆకారం సమంగా ఉంటుంది. పరిమాణం మధ్యస్థంగా ఉంటుంది. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. అపరంజి శంకుపుష్పాలు అంటే సాధారణంగా అపరాజిత లేదా శంకుపుష్పం అని పిలువబడే నీలిరంగు పువ్వులు. ఈ పువ్వులు తెలుపు, నీలం రంగులో ఉంటాయి. వాటి అందం, ఔషధ గుణాల వల్ల పూజలలో, ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఇవి జ్ఞాపక శక్తిని పెంచటం, ఒత్తిడిని తగ్గించటం, హార్మోన్లను సమతుల్యం చేయటం వంటి ప్రయోజనాలను అందిస్తాయి. శంకు పువ్వులో శంకు పుష్పం టీ, హెయిర్ ఆయిల్ తయారీ మరియు ఆహారంలో ఉపయోగపడే ప్రయోజనాలు ఉన్నాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచటం, జుట్టు రాలడాన్ని తగ్గించటంలో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తిని పెంచటంలో సహాయపడుతుంది. కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెలో శంకుపుష్పం ఆకులు లేదా పొడి వేసి వేడి చేయటం ద్వారా హెయిర్ ఆయిల్ తయారు చేయవచ్చు. శంకుపుష్పం పువ్వులను ఆహారానికి సహజమైన రంగును ఇవ్వటానికి ఉపయోగిస్తారు. శంకుపుష్పం పువ్వులతో టీ మరియు షర్బత్ తయారు చేసుకోవచ్చు. మధుమేహం ఉన్నవారికి శంకుపుష్పం చాలా ఉపయోగంగా ఉంటుంది. శంకు పువ్వులలో యాంటీ ఏజింగ్ లక్షణాలు ఎక్కువ. శంకు పూలలో శక్తివంతమైన నీలిరంగు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. శంకుపుష్పం చెట్టు విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. ఈ శంకుపుష్పం మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. శంఖం పూలు శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరుడికి ఎంతగానో ఇష్టం. సోమవారం రోజు 5 లేదా 11 శంకు పుష్పాలను తీసుకుని నదిలో కలిపితే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.